అనగనగా రామాపురం అనే ఊరు. ఆ ఊర్లో విజయుడు అనే యువకుడు ఉండేవాడు. విజయుడికి పడవ ప్రయాణం అంటే చాలా ఇష్టం. పొలం పనులు చేసుకునేవాడు. తీరిక ఉన్నప్పుడు పడవ ప్రయాణం చేసేవాడు. ఒకరోజు పడవలో వెళ్తుంటే తుపాను వచ్చి పడవ తిరగబడింది. విజయుడు ఎలాగూ ఈదుతూ ప్రవాహం వెంబడి కొట్టుకోపోయి ఒడ్డుకు చేరి స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచి చూస్తే ఒక ఎడారిలో ఉన్నాడు. ఏం చేయాలో దిక్కుతోచకపోవడంతో ఏదో ఒక దారి దేవుడే చూపిస్తాడని ఊర్లోకి పోయాడు. అక్కడ ఓ పేదరాశి పెద్దమ్మ ఇంట్లో బస చేశాడు. తన గురించి చెప్పాడు. రాత్రి కావస్తుంది, ఈరోజు ఇక్కడే ఉంటానన్నాడు. ఆ పేదరాశి పెద్దమ్మ ఆ రోజు రాత్రి దిగులుగా కూర్చొని గొనుక్కుంటూ ఉంది. విజయుడు కారణమేమిటని అడిగాడు. అప్పుడు పెద్దమ్మ, నాయన, ఈ నగరం బయట ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడికి రోజు పట్టెడు అన్నము ఒక మనిషిని ఆహారంగా పంపాలి. లేకుంటే నగరం మీద పడి అందరినీ తినేస్తాడు. వాడు రేపు మా రాజు కూతుర్ని ఆహారంగా పంపమన్నాడు. అందుకు రాజ్యంలో అందరూ దిగులుగా ఉన్నారని చెప్పింది. అప్పుడు విజయుడు, ఎన్నాళ్ళని రాక్షసుడి బాధ భరిస్తారు? రాజు కూతురు బదులుగా నేను పోతాను, ఏదో ఒక మాయ చేసి రాక్షసుడిని చంపుతాను అన్నాడు. సరే, రేపు రాజుతో మాట్లాడదాం అంది పెద్దమ్మ. మరుసటి రోజు రాజు ఆస్థానానికి వెళ్ళి పెద్దమ్మ విజయుడి గురించి భటులతో చెప్పింది. వాళ్ళు రాజుకు చెప్పారు. రాజు అనుమతితో విజయుడు పట్టెడు అన్నంతో ఆకు పసురుతో రాక్షసుని దగ్గరకు బయలుదేరాడు. ఏం చేయాలా అని దారిలో ఆలోచిస్తున్నాడు. అడవికి దగ్గరలో పాడుబడిన బావి కనిపించింది. బావి చుట్టూ గోడలు లేవు. ఎవరు పొరపాటున బావిలో పడకుండా దానిపై రాతి పలక ఉంచారు. బావిని చూడగానే విజయుడికి ఒక ఆలోచన వచ్చింది. బావి మీద పలకను తీసేశాడు. అక్కడ పరమాన్నం పాత్ర దించి నిలబడ్డాడు. వెంట తెచ్చుకున్న ఆకుపసరు పరమాన్నంలో కలిపాడు. ఎంతకు ఆహారం రాకపోవడంతో ఆకలితో రాక్షసుడు పరమాన్నం వాసన, మనిషి వాసన గుర్తుపట్టి అక్కడికి వచ్చాడు. రాగానే పరమాన్నం గబగబా అంతా తినేశాడు. రాక్షసుడికి కళ్ళు తిరుగుతున్నాయి. రాజు కూతురు కనిపించకపోయేసరికి కోపంతో విజయుడిని దగ్గరకు రమ్మని అరిచాడు. విజయుడు రాకుండా బావి దగ్గరగా వెళ్ళి నిల్చున్నాడు. రాక్షసుడు దగ్గరకు రమ్మంటే విజయుడు పలకలేదు. రాక్షసుడు కోపంతో విజయుడిని మీదకు ఒక్క దుంకు దుంకాడు. విజయుడు బావి దగ్గర నుంచి పక్కకు తప్పుకున్నాడు. రాక్షసుడు మత్తుతో పాడుపడిన బావిలో పడిపోయాడు. దాంతో తల పగిలి చనిపోయాడు.
విజయుడు తిరిగి రాజ్యంలోకి వచ్చాడు. రాజు విజయుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. కానీ విజయుడు ఒప్పుకోలేదు. అందరూ ఆశ్చర్యపడ్డారు. రాజు కూతుర్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఎందుకు వద్దన్నావు అని పెద్దమ్మ అడిగింది. అప్పుడు విజయుడు, నేను పేదవాడిని, కష్టపడడం, పడవ ప్రయాణం చేయటం నాకు ఇష్టమైన పనులు. రాజకుమార్తెకు ఈ పనులు ఏం నచ్చుతాయి? ఏ అర్హతలున్నాయని నేను రాజకుమార్ని వివాహమాడాలి? రాజు కూతురు రాజకుమార్ని వివాహం చేసుకుంటేనే బాగుంటుంది. అర్హతలు లేకుండానే అందలం ఎక్కాలనుకోవడం అవివేకం అని చెప్పాడు. తర్వాత రాజు నుంచి ఒక మంచి పడవను బహుమానంగా తీసుకొని తన ఊరికి దారి అడిగి పడవలో వెళ్ళిపోయాడు విజయుడు.